హాయ్ అండి, welcome to Lucky Kids World. మాకు వచ్చేసి దసరా ముందు మంగళవారాలు అయితే చేస్తారనమాట. వారాలని ఒక 4 రోజుల ముందే చాటింపు వేస్తారు. సో మంగళవారం అయితే ఇలా మేము అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టుకున్నాము. మా వెనక వీధిలో చేస్తారనమాట పండుగ. అమ్మవారిని తీసుకొస్తారు, దేశతల్లి అమ్మవారిని. సో ఇక్కడ వచ్చేసి నేను అమ్మవారికి నైవేద్యం అన్నీ రెడీ చేసి పెట్టేశాను. నైవేద్యం ఏమేమి పెట్టామంటే పులిహార, అన్నం, చప్పటి పప్పు, బెల్లం, అలాగే గోధుమ పిండి అట్లు వేసి పెడతామన్నమాట ఎప్పుడు అమ్మవారికి. అలాగే అత్తయ్య చీర అన్నీ మొక్కారనమాట. ఇంక పెట్టేసి అమ్మవారికి చూపించేసి సో లాస్ట్లో గుగ్గులు అది వేస్తున్నాం అనమాట. అమ్మవారికి ఇలా ధూపం అంటే ఇష్టం కదా. మా యశునైతే ఆ రోజు స్కూల్కి పంపలేదు, ఎందుకంటే ఫీవర్ అనమాట. 2 డేస్ ముందు రోజు స్కూల్ నుంచి రాగానే ఫీవర్ అయితే వచ్చింది, ఇంకా పంపించలేదు. సో ఇక పూజ అయితే చేసేసాము. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ రోజు చేప తెచ్చారనమాట, పులుసు ఇంకా ఫ్రై చేద్దామని ఉల్లిపాయలు నీటిలో వేసుకుని ఇంకా అమ్మవారికి మొక్కుని వచ్చేద్దామని చెప్పి మేమైతే స్టార్ట్ అయ్యాము. మా వెనక వీధి అనమాట. ఇంకా ఇంటికి తాళం వేసుకొని అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇదిగోండి అమ్మవారికి ఫోటో అది పెట్టేసి ఈ వీధిలోనే అవుతుంది అనమాట. అంటే గుడి కాదు, ఒకళ్ళ ఇంటి దగ్గర వెలిసిందో మరేమో తెలియదు కానీ ఇక్కడ ఇలా ఘటం అది పెట్టేసి వాళ్ళు ఎవ్రీ ఇయర్ వాళ్ళే చేస్తారనమాట పూజ. ఇలా మొక్కుకున్న తర్వాత వాళ్ళు ఈవినింగ్ అమ్మవారి ఘటం అనేది వీధిలోంచి వెళ్తుంది. సో వెళ్ళిన వాళ్ళు ఇక్కడికి వెళ్ళి దండం పెట్టేసుకోవచ్చు. దండం పెట్టుకొని ఇంకా మేము రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. ఒక 15 మినిట్సే పట్టింది, దగ్గరే కదా. సో ఇంక ఇంటికైతే వచ్చేసి మా యశమ్మ తాళం తీసేసి పెట్టేసింది అనమాట. ఇంకా లోపలికి రాగానే అప్పటికే టైము 11 ఎంత అయిపోయింది. ఇంకా ఫాస్ట్గా వంట చేసేద్దామని చెప్పి ఇక్కడ నేను ఆల్రెడీ ఫిష్ ముక్కలు అయితే కడిగేసాను కదా. ఇవి పసుపు ఉప్పు వేసి మొత్తం అన్నీ ముందు వేపేస్తామన్నమాట. తర్వాత మసాలా అది ప్రిపేర్ చేసి ఇంకా ఫ్రైకి అయితే రెడీ చేసేసాను నేను. ఇంక ఇక్కడ మసాలా అది పెట్టేసి ఫ్రై అయితే చేసాను, లాస్ట్కి వచ్చేసింది. ఇంకా పులుసు కూడా అయిపోయి వచ్చేసింది అనమాట. చింతపండు టమాటా వేసి పులుసు అయితే పెట్టేశాను, తలా తోకలు కలిపి. ఇంకొక ఆ రోజు అనుకోకుండానే వంట అది ఎక్కువైపోయింది. ఐటమ్స్ ఎన్ని ఎక్కువయ్యాయంటే ఆల్రెడీ చేపలు ఫ్రై చేశాను, ఇంకా ఫిష్ పులుసు చేశాను, అలాగే పరవన్నం, పులిహార, గోధుమ పిండి అట్లు, ఇంకా మా లక్కీ బాబు కోసం చేసిన వెజ్ బిర్యానీ. మార్నింగ్ బాక్స్ చేసినప్పుడు ఎక్కువ చేస్తాను నేను. సో అలా ఐటమ్స్ అయితే ఎక్కువ అయ్యాయి అనమాట. ఇదిగోండి లంచ్ టైంకి నేను తింటుండగా మా హస్బెండ్ అయితే వచ్చారు. తనకు కూడా ప్లేట్ అన్నీ రెడీ చేసి ఇంకా వడ్డించేసాను.
ఇక్కడ వచ్చేసి నేను ఫిష్ ఫ్రై తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఇంకా యశుకి అయితే ఆ రోజు ఇంకా రైస్ పెట్టలేదు, పాలు బ్రెడ్ పెట్టేశాను. సో మా హస్బెండ్ వచ్చారు కదా, తనని అడుగుతున్నాను ఎలా ఉంది ఏంటి అంటే, సో బాగుంది అని చెప్తున్నాను. తల ఊపుతున్నారు. సో తల ఊపితే వీడియోలో తెలియదు కదా, సో ఎక్స్ప్రెషన్ చెప్పండి అంటే చేతితో సూపర్గా ఉంది అని చెప్తున్నారు. సో ముందు వెజ్ బిర్యానీ తినేసి తర్వాత ఫిష్ ఫ్రై అయితే కలుపుకొని తిన్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మసాలా అయితే ఎంత బాగుందో. మా లక్కీ బాబుకి ఓన్లీ ఫిష్ ఫ్రైయే తింటాడు, పులుసు అయితే తినడనమాట. సో ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి అమ్మవారి వీధిలోకి వస్తుందని చెప్పాను కదా, ఇలాగా ఘటాన్ని తల మీద పెట్టుకొని వస్తారనమాట. సో మనము ముందుగా నీళ్ళు అయి పెడతాం కదా అమ్మవారి దగ్గర, ఆ నీళ్ళు తెచ్చి ఆ ఘటం ఎత్తుకున్న ఆవిడ కాళ్ళు కడిగేసి దండం పెట్టుకోవాలన్నమాట. ఆల్రెడీ ముందే నీళ్ళు ఇంకా ఘటంలో వేయడానికి పళ్ళు పెట్టుకొని ఉంచుకున్నాము. మేము ఇలా బయటకు వచ్చేసరికి అమ్మవారు అయితే వచ్చారు. సో మా వీధి వెనక వీధికి అయితే వెళ్తారనమాట. అందరూ ఇలాగా ముందుగానే అన్నీ రెడీ చేసుకొని ఉంచుకుంటారు. అందరు ఇల్లు ముందు ఆగుతారనమాట, కాలు కడుగుతారు, అలాగే ఘటంలో పళ్ళు అయితే వేస్తారనమాట. ఇదిగోండి ఇక్కడ నేను వచ్చేసి, సో మీరు మార్నింగ్ చూసే ఉంటారు అమ్మవారి దగ్గర పెట్టిన నీళ్ళు అనమాట. పువ్వులు పసుపు వేసి ఉంచుకుంటాము, అరటిపళ్ళు ఇంకా మా అందరూ వేస్తారు కదా. మా ఇంటి ముందుకు వచ్చేసరికి కొంచెం లేట్ అయితే అయిందనమాట. ఇదిగోండి నేను నీళ్ళు పట్టుకొని కొన్ని నుంచున్నాను. మా యశుకి ఫోన్ ఇచ్చేసి వీడియో తీయ అని చెప్పాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా లక్కీ కూడా చూస్తున్నాడు, వాళ్ళ ఫ్రెండ్ ఎవరో కనబడితే హాయ్ చెప్తున్నాడు. అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా హాయ్ చెప్తున్నాడు. ఇంక ఇక్కడైతే అమ్మవారు అయితే వచ్చేసారు, మా ఇంటి ముందుకైతే వచ్చేసారు. నేనైతే కాలు కడిగాను. లక్కీ బాబు వచ్చేసి ఆ ఘటం మీద ఉన్న దీపం ఇలా పైకి ఎత్తుతారు, ఆ ప్లేటు మనం పళ్ళు వచ్చేసి దాని మీద వేసి అలా దండం పెట్టుకోవాలి. నేను వేసి ఇంకా యశుని దండం పెట్టుకోమని పంపించాను. అత్తయ్య ఉన్నారు దగ్గరే, అందరూ అలా పెట్టేసుకున్నారనమాట. అమ్మవారి ముందు వెళ్తుంటుంది. ఇంకా వెనకాల వచ్చేసి డీజే పెట్టారనమాట. ఇదిగోండి ఇక్కడ ముగ్గురు పిల్లలు చూడండి ఎంత బాగా డ్యాన్స్ వేశారో. మా వీధి తర్వాత వెనక వీధి అయితే వస్తారు అంతే. సో ఇలా చేస్తారనమాట ఎప్పుడు వారాలు వచ్చేసి. ఇంకా నేను లోపలికి వచ్చేసాను. విషయం అయితే దుప్పటి కప్పేసి పడుకుని పోయింది. ఫీవర్ కొంచెం ఎక్కువ అయిపోయింది, బాగా ఆడిస్తుంది ఎక్కువ. ఇంకా పాలు తాగుదు అంటే వద్దు అంది, కానీ లెగురా తాగేసి టానిక్ వేస్తానని చెప్తే బలవంతం మీద లేచి తాగింది. సో
వీడియో నచ్చితే లైక్ చేయండి.